మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలోని నర్సంపల్లి చౌరస్తాలో ఏర్పాటు చేసిన సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి ఉత్సవాలకు కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరికి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. సేవాలాల్ మహారాజ్ కు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతి కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహామనిషి సేవాలాల్ అని కొనియాడారు. అలాంటి వ్యక్తి జయంతిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని తెలిపారు. శ్రీ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి సందర్భంగా బంజారా సోదర సోదరీమణులకు పేరు పేరున శుభాకాంక్షలు తెలిపారు. సేవాలాల్ మహారాజ్ వ్యక్తి కాదు శక్తి అని కొనియాడారు. అనంతరం వేడుకల్లో భాగంగా సోదరి సోదరీమణులు సాంప్రదాయ నృత్యాలు చేశారు. స్థానికుల కోరిక మేరకు మైనంపల్లి హనుమంతరావు దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి వారితో కలిసి నృత్యం చేస్తూ వారిలో ఉత్సాహాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, మెదక్ జిల్లా ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు జంగల్ర గోవర్ధన్, ఎస్సీసెల్ అధ్యక్షులు శంకర్ నాయక్, మాజీ టెలికాం బోర్డు మెంబర్ అంచనూరి రాజేష్, మాజీ ఉప సర్పంచులు కేశవులు, సీనియర్ నాయకులు బాలరాజు గౌడ్, రఫీక్, శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.